నమస్తే అన్న, welcome back Narendra natukolla form. ఈరోజు ఈ వీడియోలో చూస్తున్న కోడి పుంజుకు ముఖం నిండా కురుపులు అయినాయి. దానికి ఎలాంటి మెడిసిన్ వాడాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, ప్లీజ్ వాచ్. 2 డేస్ నుంచి ఈ కోడిపుంజు అనేది మేత మేస్తలేదన్న. మెయిన్గా మనకు వాటర్ కూడా తీసుకుంటలేదు. దానివల్ల కోడిపుంజుకి ఏమైంది అనేసి నేను పట్టుకొని చూసిన. చూసే వరకు ముఖం నిండా కురుపులు అయింది. మనం ఇంట్లో కోళ్ళు పెంచేటోళ్ళు ఏమంటారు అంటే ఊర్లలో ఉన్న వాళ్ళు తల్లి అని అంటారు. తల్లి అయింది అనేసి దీనికి ఎట్లాంటి మెడిసిన్ వేయద్దు అనేసి చాలామంది అంటూ ఉంటారు. బట్ మనం ఫామ్ మెయింటైన్ చేస్తున్నాం కన్నా, ఫామ్ మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా మనకు ఇట్లాంటిది ఏదైనా ప్రాబ్లం వస్తే మాత్రం ఖచ్చితంగా మెడిసిన్ అనేది వాడుతుండాలి. మెడిసిన్ వాడకపోతే మాత్రం ఖచ్చితంగా మనం షెడ్ ఖాళీ చేసుకోవాల్సి వస్తుంటుంది. ఎందుకంటే ఒక కోడికి ఒక కోడి అంటుతూ ఉంటుంది. బ్యాక్టీరియా స్ప్రెడ్ అయ్యే కొద్దీ మనకు కోళ్ళు అనేది ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇట్లాంటి ప్రాబ్లం అనేసి మనం ఏం చేయాలంటే ఇట్లాంటి ప్రాబ్లం ముందే మనం ఏం చేయాలంటే ప్రతి నెలకు మనం కోళ్ళకి అనేసి ఫోల్ ప్యాక్స్ ఇంజెక్షన్ అనేది వేసుకుంటూ ఉండాలి. మంచి కోడికి కానీ చెడు కోడికి కానీ ఏదైనా రోగం వచ్చిన కోడికి కానీ ఖచ్చితంగా వేసుకుంటూనే ఉండాలి. రోగం రాకముందే ఎందుకు వేసుకోవాలనేసి చాలామంది అంటూ ఉంటారు అన్న. ఎందుకని అంటే ఒకసారి రోగం వచ్చినాక కంట్రోల్ కావాలంటే చాలా కష్టం. అదే రాకముందే మనం కంటిన్యూగా మనము మంత్లీ మంత్లీ వేసుకుంటే కొద్దీ అది అసలు రాకుండా ఉంటుంది మన ఫామ్లోకి. అట్లా ఖచ్చితంగా వేసుకుంటూ ఉండాలి. బట్ మనం ఏంటంటే 2 మంత్స్ నుంచి మనం వేయలేదు. వేయకపోవడం వల్ల నా ఫామ్లో స్టార్ట్ అయింది అట్లా. నా ఫామ్లో ప్రజెంట్ మాత్రం ఈ ఒక్కొక్కడికి మాత్రమే అయింది. నేను చెక్ చేసుకున్న కోళ్ళన్నింటినీ నేను దీన్ని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలంటే ఫోల్ ప్యాక్స్ ఇంజెక్షన్ మాత్రం ఖచ్చితంగా వాడుతూ ఉండాలి. ప్రజెంట్ మనకు ఈ విలేజ్లో ఏమవుతుందంటే విలేజ్లో దొరకవు కాబట్టి నేను సిటీకి పోయినాక తీసుకొచ్చి చేస్తాను. ప్రజెంట్ కంట్రోల్ కావాలంటే నేనేం చేశానంటే మెడికల్ షాప్ కాడికి పోయి విమరాలను తీసుకొచ్చాను. విమరాలు ఎందుకన్నా అంటే యాంటీబయాటిక్ సంబంధించింది, ఒకదానికి ఒకదానికి అంటదు మెయిన్గా. తర్వాత నేను మెరిక్యూన్ అనేసి మెడిసిన్ కూడా తీసుకొచ్చాను. అట్లనే సేమ్ లిక్విడ్ టైపు వాటర్లో కలిపియాలి. ఈ రెండు మనం వాటర్లో మిక్స్ చేసి ఇస్తే ఏమవుతుందంటే కోడి తాగినా మాత్రం ఖచ్చితంగా 3 డేస్ కంటిన్యూగా మనం ఇస్తుండాలి. 3 పూటలు ఇచ్చుకుంటే మళ్ళీ 3 డేస్ ఇట్లా ఇచ్చినాం అనుకో, 3 డేస్ తర్వాత ఖచ్చితంగా అది కురుపు అనేది ఎండిపోతుంది. ఎండిపోయి మొత్తం రాలిపోతుంది. మనకు కూడా పనిచేస్తుంది. యాంటీబయాటిక్ సంబంధించింది మెరిక్యూన్ తర్వాత విమరాల రెండు పనిచేస్తూ ఉంటుంది. మనం ఇది తెచ్చి వేసుకుంటే మాత్రం ఖచ్చితంగా కంట్రోల్ అవుతూ ఉంటుంది. బట్ మనం మాత్రం ప్రతి నెల మనం ఖచ్చితంగా ఫుల్ ప్యాక్స్ ఇంజెక్షన్ అనేది ఖచ్చితంగా వేసుకుంటూ ఉండాలి. లేకపోతే మాత్రం మనము ఈ ఫామ్ అనేది రన్ చేయలేకపోతాము. మెరిక్యూన్ అనేసి 500 ml తీసుకొచ్చాను. విమరాలను వచ్చేసి 350 ml తీసుకొచ్చాను. నాకు రెండు కలిసి 1050 రూపీస్ అయింది. నాటుకోళ్ళ ఫామ్ స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ప్రతి నెల డీవార్మింగ్ అనేది చేస్తూ ఉండాలి. చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మనకు ఈ ఫామ్ అనేది రన్ చేయలేకపోతాము. మనం ఖచ్చితంగా మెడిసిన్ వాడుతూ.